అడుగుతున్నా, తల్లులు అడుగుతున్నా, ఈ రోజు నీ కుమారుడు యొక్క జీవితం ప్రమాదంలో లేదా? అమ్మ సహోదరి, ఈ రోజు నీ కూతురు యొక్క జీవితం ప్రమాదంలో లేదా? వాడి ఇష్టానుసారంగా జీవించడం లేదా? దేవునికి దూరం అయిపోయి, లోకానికి చేరువైపోయి, పాపిష్టి స్నేహితులతో కలిసిపోయి వాళ్ళ యవనాన్ని పాడు చేసుకొని వాళ్ళ జీవితము వాళ్ళ భవిష్యత్తు ప్రమాదంలో లేదా? నీ కొడుకు, నీ కూతురు, లేక నీ భర్త, లేక నీ భార్య వాళ్ళ జీవిత విధానం పాపంతో ముడిపడినప్పుడు వాళ్ళు ప్రమాదంలో లేరా? మరి నీ కుటుంబమే ప్రమాదంలో ఉన్నప్పుడు, నీ కట్టుకున్న భర్త, కట్టుకున్న భార్య, కన్న బిడ్డలు ప్రమాదంలో ఉన్నప్పుడు ప్రలాపించవే, కన్నీళ్లు కార్చి ప్రార్థన చేయవే? అడుగుతున్నా. ఆనాడు దావీదు యొక్క హృదయంలో మార్పు వచ్చింది కాబట్టి తన కొడుకు జీవితం ప్రమాదంలో ఉన్నప్పుడు దావీదు ఏం చేశాడు తెలుసా అండి? ప్రలాపించాడు, ప్రార్థించాడు. సహోదరిలో నా భర్త పాడైపోయాడు, పాడైపోయాడు, పాడైపోయాడు అని చెప్పి లోకమంతా ప్రచారం చేయడం వల్ల ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ప్రచారం చేయడం ఉపయోగం లేదు. నీ భర్తను బాగు చేయగలిగిన దేవుని దగ్గరకు వచ్చి ప్రలాపించినప్పుడే నీ భర్తలో బా మార్పు వస్తుంది. నా భార్య మంచిది కాదు, నా భార్య మంచిది కాదు, నా భార్య గయ్యాలి, గయ్యాలి, గయ్యాలి అని చెప్పి నీ ఇంట్లో వారికి, నీ బంధువులకు, నీ తోబుట్టులకు చెప్పుకున్నంత మాత్రాన ప్రయోజనం లేదు. నీ భార్యను బాగు చేయగలిగిన దేవుడు ఉన్నాడు. ఆ దేవుని దగ్గరకు వచ్చి నువ్వు ప్రలాపిస్తే, ప్రార్థిస్తే, పస్తుంటే దేవుడు నీకు భార్యలో మార్పు తీసుకొస్తాడు. నిజంగా నీ బిడ్డల పట్ల నీకు బాధ్యత ఉంటే ప్రార్థన చేయి, ప్రలాపించు, పస్తుండు. ఎందుకని నువ్వు తినే తిండి కంటే నీ బిడ్డల బాగు ఇంపార్టెంట్, నీ కుటుంబం కట్టబడడం ఇంపార్టెంట్, నీ భర్త లేక నీ భార్య మార్పు ఇంపార్టెంట్. భర్త పాడైపోతున్నా, భార్య పాడైపోతున్నా, బిడ్డలు బజారు పాలైపోతున్నా, ఏమాత్రం బాధ్యత లేకుండా పైపెచ్చు మందిరానికి వస్తాను అంటున్నావు, బైబిల్ చదువుతాను అంటున్నావు, దేవుని సేవలో పాలు పంచుకుంటున్నాను అంటున్నావు. నీ ఇంట్లో ఎవరు రక్షించబడకపోయినా నీకు చీమ కుట్టినట్టుగా లేకపోయినట్లయితే నీ హృదయము దేవుని ఎదుట సరిగా లేదు.